జై బాపు. మహాత్మా గాంధీ గారు ఈ దేశం బ్రిటిష్ పాలనలో రెండు వందల సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొట్టి, ఆ రోజు ఈ దేశంలో అన్నీ ఉన్నాయి, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి జనాలకు అవి దొరకట్లేవు. కాబట్టి వారి ఆలోచన విధానాలు వారి ఆలోచన విధానాలను కూడా తీసివేయటానికి స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ తెచ్చినటువంటి ఫలాలు దక్కుతాయో లేవో అనే ఉద్దేశంతో ఈ యాత్రను తీసుకురావడం జరిగింది. ఇక్కడ బీజేపీ వారు ఎవరు కూడా ఆ రోజు ఉద్యమంలో లేరు, బ్రిటిష్ సామ్రాజ్యంతో పోరాడిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. కానీ ఈ రోజు బీజేపీ వాళ్ళు మనము స్వాతంత్రం కొరకు పోరాటం ఎవరైతే చేసినారో వాళ్ళను తీసుకొని ఒక ఆట ఆడుతున్నారు. కాబట్టి అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగున బల బలుగు బలహీన వర్గాలు ఉన్నాయి, ఆ వెనుకబడిన కులాలు ఉన్నాయి. మరి ఈ స్వతంత్ర భారతదేశంలో నా కులాలకు ఈ దేశ ఫలాలు దక్కుతాయా లేవా అనే ఒక ఆలోచన దృక్పథంతో రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరియు ఈ రాజ్యాంగంలో ఇక్కడ మహాత్మా గాంధీ లక్ష్యాలు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధాలను ఒక రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మరి ఈ రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ గారి ఆలోచన విధాలను ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తుంగలో తొక్కడానికి ఇక్కడ ఒకటే రాజ్యం, ఒక రాజు ఉండాలి, రాజు వ్యవస్థను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి బీజేపీ మనకు దేశంలో మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఆలోచించాలి, యువకులు చాలా ఆలోచించాలి. మీరు చదువుకునేటటువంటి చదువులో మీరు పటిష్టంగా చదవండి, అర్థం చేసుకోండి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది మన పైన. ఈరోజు మనము మన మణిపూర్లో ఆదివాసులపై ఒక మహిళకు మే రెండు వేల ఇరవై మూడున మే మూడున జరిగితే ఆమె తలకాయ తీసి ఇట్లా కట్టెకి పెట్టి వేలాడి ర్యాలీ తీసి అనేక రకాలుగా చనువులను గుంజుతూ రోడ్డు మీద తీసుకొని పోతే కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఈరోజు ఒక నక్సలైట్ పేరుతో ఒక నక్సలైట్ పేరుతో ఛత్తీస్గఢ్లో కూడా ఆదివాసులపై ఒక యుద్ధం జరుపుతున్నది, వారి మీద ఎన్కౌంటర్లు జరుపుతున్నది. కాబట్టి రేపు జరిగే భవిష్యత్తు తరానికి కూడా అదే జరుగుతుంది. బీజేపీ ఏం చేస్తుందంటే ఒక రాజు మాత్రమే ఉండాలి, రాజు చెప్పినట్టు వినాలనే ఒక ఆలోచన దృక్పథాన్ని తే తేబోతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు హుషారై రాబోయే కాలంలో బీజేపీని ఒత్తితేనే మనము ఇక్కడ పేదోళ్ళం బతుకుతాం. లేకుంటే పాతకాలం లెక్కనే నువ్వు దూరం నిలబడు, నువ్వు ఉతిలో నువ్వు దూరం పడు నిలబడు మన బోరింగ్లో, లేకుంటే మీది నుంచి నీళ్లు పోయి అనే రోజులు వస్తాయి. కాబట్టి అలాంటిని మనం అట్టడుగున ఉన్నటువంటి కులాలు ఏకమై పోరాడవలసిన అవసరం వచ్చింది. కాబట్టి ఆ రోజు స్వాతంత్రం కొరకు ఈ మహాత్మా గాంధీ, ముగ్గురు గాంధీలు కూడా ఈ దేశంలో చనిపోయారు. ఈ దేశం బాగుండాలి, ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఈ పేదలకు అందాలి, మరియు రిజర్వేషన్స్ ఉంటే అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అందుతాయి ఈ దేశ ఫలాలని ఆ రోజు రాజ్యాంగం రాసినారు. కాబట్టి ఆ రోజే రాజ్యాంగం రాయకపోతే, ఆ రోజే ఎస్సీ రిజర్వేషన్ లేకపోతే ఈ రోజు నేను మాట్లాడేవాడిని కాను. కాబట్టి మనమందరం కూడా ఒకసారి గమనించాలి సోదరులారా. కాబట్టి బీజేపీ తోటి మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో మనం బీజేపీని పక్కన పెట్టకపోతే ఈ దేశం పాడైపోతుంది. ఈ రోజు కూడా ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చారు? మరి ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామన్నారు, ఎక్కడ ఎక్కడ వేస్తారు? పదిహేను లక్షలు కాదు, పదిహేను కోట్లు వేయచ్చు. ఈ రోజు ఆదాని అంబానీలకు దేశాన్ని అమ్ముతున్నారు. కాబట్టి మనం అందరం కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. ఆ రోజు మోదీ గారు అన్నారు పదిహేను లక్షలు కాదు పదిహేను కోట్లు ఒక్కొక్కరి అకౌంట్లో వేయవచ్చు. ఒక కేవలం గుజరాత్ లో మహేష్ అనే బిజినెస్ మ్యాగ్నెట్ ని పట్టుకుంటే ఆయన దగ్గర ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు. ఒక కేవలం మన దేశ జనాభా చూస్తే ఒక వంద నలభై కోట్లు. ఒకసారి లెక్క పెట్టండి అని అని మీ యూత్ కు చెప్తున్నా. కాబట్టి ఈ దేశం ప్రమాదంలో ఉన్నది. ఎనభై శాతం ఉన్నటువంటి భారతదేశం ఇంత యువత ఎక్కడ లేదు. భారతదేశంలోనే ఎనభై శాతం యువతతో నిండినటువంటి దేశం. ఈ యువత దేశం వైపు చూస్తున్నది. కాబట్టి ఈ యువతకు సలహాలు సూచనలు ఇవ్వవలసిన నాయకులు కావాలి ఖచ్చితంగా. ఈ దేశం ఒక అనేక వనరులు ఉన్నాయి ఈ దేశంలో. ఈ నాయకులు అనేక రకాలుగా అన్యాయం చేస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి బీజేపీని మనం మనం పక్కన పెట్టకపోతే చాలా ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మొహబత్ కా రస్తా బోత్ బురా అన్నారు కదా, అంటారు కదా పెద్దలు, అట్లనే.